అనగనగా ఒక దేశం. ఆ దేశానికి ఒక రాజు. ఆ రాజుకి ఓ చక్కటి రాణి. ఆ రాణికి పాపం ఎంతకాలానికి బిడ్డలు పుట్టలేదు. అందువల్ల రాజుగారికి పెద్ద దిగులు పట్టుకుంది. రాజుగారు ఇంకో చక్కటి పిల్లని చూసి పెళ్లి చేసుకున్నారు. ఆ పిల్ల చాలా అందంగానూ ఎంతో బుద్ధిమంతురాలుగానూ ఉండేది. రాజుగారు ఈ పిల్లని పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే ఆమె కడుపుతో ఉంది. ఈ సంగతి పెద్ద భార్య అయిన రాణికి తెలిసింది. ఆమె కోపానికి అంతులేకుండా పోయింది. అదిగాక చిన్న భార్య కడుపుతో ఉన్న దగ్గర్నుంచి రాజు ఆమెని అదివరకటి కంటే ఇంకా ఎక్కువగా ప్రేమించడం మొదలెట్టారు. నెలలు వెళ్ళిపోయినాయి. చిన్న భార్యకి 9 నెలలు నిండినాయి. ఆ రోజు రాజుగారు అడవికి వేటకు బయలుదేరారు. బయలుదేరే ముందు చిన్న భార్య దగ్గరికి వచ్చి, నేను వేటకు పోతున్నాను, ఇంక కాసేపటికి ప్రసవిస్తావనగా మన దివాణంగా గంటం రోగించు, అది వినగానే నేను తిరిగి వస్తాను అని చెప్పి రాజు అడవికి వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులు గడిచాయి. చిన్న భార్యకు కవలపిల్లలు పుట్టారు. ఇద్దరూ మగపిల్లలే. ఇది చూసేసరికి పెద్ద భార్యకు ఒళ్ళు మండిపోయింది. చిన్న భార్యకు ఏదో మత్తుమందిచ్చింది. ఆమెకు తెలివి తప్పిపోగానే ఆ కవలపిల్లలిద్దర్నీ దాసిలకిచ్చి పక్కనున్న తోటలో పడుకోబెట్టించింది. చిన్న భార్య పక్కలో 2 కొయ్యముద్దులు పెట్టి వెంటనే వెళ్లి దివాణం గంటం రోగించింది. దాసులు ఈ సంగతి బయటపెట్టకుండా ఉండేందుకు వాళ్లకు బోలెడంత డబ్బు లంచమిచ్చింది. దివాణంగంట వేటాడుతున్న రాజు విన్నాడు. బిడ్డ పుట్టాడుగదా అన్న సంతోషంతో వెంటనే రాజ్యానికి తిరిగివచ్చాడు. రాజు తిరిగి రాగానే పెద్ద భార్య అతని దగ్గరికి వెళ్ళి, మీ చిన్న భార్య 2 కొయ్యమొద్దుల్ని కన్నది చూశారా అన్నది, ఎంతో విచారపడుతున్నదానిలా. పాపం రాజు నిజమేగదా అని నమ్మాడు. అయినా ఏం చేస్తాడు? 4 రోజులు విచారించాడు. తర్వాత ఎలాగైతేనేం ఆ సంగతి మర్చిపోయి మామూలుగా ఉంటున్నాడు. ఇక అక్కడ మామిడి తోటలో ఉన్న పిల్లల సంగతి ఏమైందో తెలుసా? ఒక అవ్వ ఆ పిల్లల్ని చూసి వాళ్ళని తీసుకుపోయి పెంచుకుంటోంది. మంచి ఆహారం అదీ పెట్టి ఎంతో ముద్దుగా పెంచుతోంది. రోజులు గడిచిన కొద్దీ రాజకుమారులిద్దరూ చక్కగా పెరిగి పెద్దవారైనారు. అదిగాక కవలపిల్లలు గనక చూసేవాళ్లకి ఎంతో ముద్దొస్తూ ఉండేవారు. ఇలా 5 ఏళ్లు గడిచిపోయినాయి. ఒకరోజున ఆ రాజకుమారులు అవ్వనడిగారు గదా, అవ్వా అవ్వా, మా అమ్మా నాన్న ఎక్కడున్నారు, వాళ్ళని మాకు చూపిస్తావా అని. అప్పుడు అవ్వ ఏమని చెప్పిందంటే, నాయన్లారా, మీ తండ్రి ఇంకెవరో కాదు, ఈ ఊరి రాజే. మీ తండ్రికి ఇద్దరు భార్యలు. అందులో చిన్న భార్యయే మీ తల్లి. మీ పెద్ద తల్లి మిమ్మల్ని మీరు పుట్టగానే మీ తల్లికి తెలియకుండా తెచ్చి మామిడి తోటలో వదిలిపెట్టి వెళ్ళింది. మీ తండ్రితో మీ అమ్మకు 2 కొయ్యమొద్దులు పుట్టారు అని చెప్పి మోసం చేసింది. నిజమేనేమోనని మీ తండ్రి నమ్మాడు. ఆ రోజు మొదలు నేనే మిమ్మల్ని పెంచుతున్నాను అన్నది. ఇది వినంగానే రాజకుమారులు ఓహో అదా సంగతి అని మామూలుగా ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. వీళ్లు ఆడుకునే చోటు రాజుగారి అంతఃపురం నుంచి బాగా కనిపిస్తూ ఉంటుంది. రోజూ రాజువాళ్లు ఆడుకుంటూ ఉండటం మేడమీద నుంచి చూస్తుండేవాడు. వాళ్ల ముద్దుమొహాలు కళకళలాడుతూ ఉంటే రాజు అలాగే రెప్పవాల్చకుండా చూస్తుండేవాడు.
ఇంతటి అందాల ముద్దు బిడ్డల్ని కన్న ఆ తల్లిదండ్రులెవరో, వాళ్ళు ఏం పుణ్యం చేసి వీళ్ళని కన్నారో కదా, నా కర్మ ఇలా రాసి ఉంది కాబోలు. రెండో భార్య కడుపుతో ఉంది కదా అని ఎంతో ఆశపడ్డాను. ఆ ఆశ చివరికి నిరాశయింది. పైగా రెండు కొయ్యముద్దులు పుట్టటమేమిటి నాకు, అప్రతిష్ఠ కాకపోతే అని ఎంతో విచారించేవాడు. ఇలా ఉండగా ఒకరోజున రాజు పళ్ళు తోముకుంటూ షికారుగా ఆ తోటలోకి వచ్చాడు. ఇంతలో రాజకుమారులిద్దరూ ఆడుకుంటూ అక్కడికి వచ్చారు. ఒక పిల్లవాడు ఒక కొయ్య ఏనుగుని తాడు కట్టి లాగుతున్నాడు. రెండోవాడు ఒక మట్టి ఏనుగుని లాగుతున్నాడు. కొయ్య ఏనుగుని లాగుతున్న పిల్లవాడు ఏనుగుని ఒక నీళ్లగుంట దగ్గరికి లాక్కొచ్చి, ఏనుగమ్మా ఏనుగమ్మా నీళ్లు తాగు అన్నాడు. ఇది చూసి రెండో పిల్లవాడు కూడా ఏనుగుని గుంట దగ్గరికి లాక్కొచ్చి, ఏనుగమ్మా ఏనుగమ్మా నువ్వు కూడా నీళ్లు తాగు అన్నాడు. ఇదంతా అక్కడున్న రాజు విన్నాడు. విని వాళ్ల దగ్గరికి వచ్చి, అబ్బాయిలు, ఎక్కడన్నా మట్టి ఏనుగులు కొయ్య ఏనుగులు నీళ్లు తాగుతాయా అనడిగాడు. వెంటనే పిల్లలిద్దరూ ఒక్కసారిగా ఏమన్నారో తెలుసా? ఎందుకు తాగవు? మతిలేని రాజుకి కొయ్య పిల్లలు పుడితే కొయ్య ఏనుగులు మట్టి ఏనుగులు కూడా నీళ్లు తాగుతాయి అన్నారు. పిల్లలిద్దరూ ఇలా తెలివిగా సమాధానం చెప్పేసరికి రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. వాళ్ల మాటలు రాజు మనసుకి బాణాల్లా గుచ్చుకున్నాయి. అప్పుడు రాజు ఏమనుకున్నాడంటే, వీళ్లు చూడబోతే ఇంకా 5 ఏళ్లన్నా నిండలేదే, నా చిన్న భార్యకు కొయ్యపిల్లలు పుట్టిన సంగతి జరిగి 5 ఏళ్లకు పైనయ్యింది. వీళ్లకీ సంగతి ఎలా తెలిసుంటుంది? ఇందులో ఏదో రహస్యం తప్పకుండా ఉంటుంది అననుకుని రాజు, అబ్బాయిలు, మీరు చెప్పింది నిజమే, అయితే మీరు ఎవరి పిల్లలో చెబుతారా అనడిగాడు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఇలా అన్నారు, మేము ఈ దేశాన్ని ఏలుతున్న రాజు కొడుకులం. మేము పుట్టినప్పటినుంచి మమ్మల్ని ఆ ఇంట్లో ఉన్న అవ్వ పెంచుతోంది అని అవ్వవైపు చూపారు. రాజు వెంటనే అక్కడ్నించి అవ్వ ఇంటికి వెళ్ళి ఆ పిల్లల సంగతంతా అడిగి తెలుసుకున్నాడు. ఇంతలోకి వెళ్లిన ఇద్దరూ కూడా ఇంటికి తిరిగి వచ్చారు. రాజుకి వాళ్లని చూసేసరికి ఎంతో ఆనందం కలిగింది. అవ్వ చెప్పిందంతా వినేసరికి పెద్ద భార్య చేసిన మోసానికి ఎంతో కోపం వచ్చింది. వెంటనే అంతఃపురానికి తిరిగి వచ్చి పెద్ద భార్యను పిలిచాడు. రాణి వచ్చి రాజు ఎదుట నిలబడింది. అప్పుడు రాజు, నాకు కొయ్యపిల్లలు పుట్టావి అని చెప్పావు, అది నిజమా అబద్ధమా అని గద్దించి అడిగాడు. ఆ ప్రశ్న వినంగానే రాణి తెల్లబోయింది. జరిగిందంతా ఎంతో భయపడుతూ రాజుకు చెప్పేసింది. చివరికి పెద్దగా ఏడవటం మొదలెట్టింది. తర్వాత రాజు కాళ్లమీద పడి తనని క్షమించమని బ్రతిమాలుకుంది. ఇదంతా వింటున్న చిన్నరాణి రాజు ఎదుట వచ్చి పెద్దరాణిని క్షమించమని రాజును కోరింది. సరేనని రాజు పెద్దరాణిని క్షమించి, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు, ఇంకోసారి నన్ను మోసం చెయ్యాలని ప్రయత్నించావంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికిపారేస్తాను అని చెప్పాడు. తర్వాత ఒక మంచి రోజు చూసి రాజు అవ్వని పిల్లల్ని తన అంతఃపురానికి పిలిపించాడు. పిల్లల్ని చూడగానే చిన్నరాణి ఒక్కసారిగా వెళ్లి వాళ్లని కౌగిలించుకుంది. తర్వాత అవ్వని కూడా రాజుగారి అంతఃపురంలోనే ఉండమని కోరారు. అవ్వ సరేననంది. ఆ రోజే రాజ్యమంతటా చాటింపు వేయించి గొప్ప విందు జరిపారు. తర్వాత రాజు, రాణి, పిల్లలు, అవ్వ సుఖంగా ఉన్నారు. పెద్దరాణి మాత్రం తలెత్తుకు తిరగలేక అంతఃపురంలోనే ఒక గదిలో ఉంటూ ఇలాగే కాలం వెడబుచ్చుకుంటోంది. అంతటితో కథ కంచికి, మనం ఇంటికి.